నమస్తే, welcome to Turpu T V. Shri Mahaganapati నమః. శివునికి మారెడు దళము, విష్ణువుకి తులసి దళము, గణపతికి గరిక పూసలు అంటే ఎంతో ప్రీతికరం. కావున ఈ రోజు శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం తాళభద్ర గ్రామంలో ఉన్నటువంటి దిగువీధి గణనాథుని సన్నిధిలో గరిక పూసలతో అభిషేకం ఎంతో వైభవంగా జరిగింది. అలాగే సామూహిక కుంకుమార్చన కూడా ఎంతో వైభవంగా జరిగింది. అర్చకులైనటువంటి వారు ఎల్ శివ స్వామి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పూజా కమిటీ సభ్యులు మరియు మహిళలు, యువకులు, విద్యావంతులు యావన్ మంది కూడా పాల్గొని కార్యక్రమంతో వైభవంగా జరిగింది. శ్రీ మహాగణపతియే నమః.
శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ మహాగణపతయే నమః.
ఓం బాలచంద్రాయ నమః, చతుర్భుజాయ నమః, యోగివాయ నమః, తారకస్తాయ నమః, పురుషాయ నమః, గజకర్ణాయ నమః, గణాధిరాజాయ నమః, విజయస్రాయ నమః, గణపతి విజయనే నమః, దేవదేవాయ నమః, పురప్రాణదేవకాయ నమః, వాయుకీలకాయ నమః, ఓం వరహరదాయ నమః, మహాగణపతే నమః, ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః, మృత్యుంజయాయ నమః, వ్యాఘ్రేణంబరాయ నమః, ఇచ్ఛాశక్తిధరాయ శక్తిరాయ నమః, ఇచ్ఛాశక్తిధరాయ నమః, దేవదాత్రి దేవతాభ్యో నమః. ఓం హ్రీం దుర్విఘ్నం పూజయామి. ఓం హ్రీం మహాగణపతే నమః. దుర్విఘ్నం పూజయామి. ఓం లక్ష్మీ గణపతే నమః.
దూర్వగ్రం పూజయామి. ఓం అగువాహనాయ నమః. దూర్వగ్రం పూజయామి. ఓం మూషికవాహనాయ నమః. దూర్వయుగ్మం పూజయామి. ఓం కదంచి కపిలో గజకర లంబోదర వికట విఘ్నరాజ ధూమకేత గణాధ్యక్ష బాలచంద్ర వక్రతుండ శూర్పకర్ణా నమః. హేరంభా నమః. సతపురుజన భగవాహన మూషిక వాహనాయ నమో నమః. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. కలశస్థే ముఖే విష్ణు కంఠే రుద్రాసవాశ్రితః మూలే తత్ర శివ బ్రహ్మ మధ్యమా శ్రీగణాక్షరం వా కుషుదోసాగర.
జై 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 హర హర మహాదేవ శంభో శంకర. పర పరమేశ్వరుడు కొడుకే కదా. ఆ.
పెట్టేసి మీరు డౌన్కి వచ్చేస్తే ఈ వ్యక్తి వాళ్ళకి సరిపోదు. కొంచెం సైడ్ అటు ఉండిపోయింది అలా. ఇంకా చాలు.
ఇప్పుడు అక్కడ దీపం ఉంది కదా, అందరు కూడా ఇలా చేయి పెట్టండి. అందరు కూడా కొద్దిగా చేయి పైకెత్తండి, కొద్దిగా ఇంకా ఇంకా పై అలాగా అందరు కూడా.
తాకోరి
మనము చెప్పండి, మనం
ఊరా డిమ్ అయిపోతుంది.
భారతదేశంలో ఉన్నాం, మనము భారతీయులము, మన మతము హిందూ మతము, హిందూ ధర్మాన్ని కాపాడుకుంటాము. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మతాన్ని మారే ప్రసక్తి లేదు. మతం మారితే మన తల్లిదండ్రుల్ని మార్చినట్టుగే. ఇది గణపతి సన్నిధిలో మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాము. నమస్కారం చేయండి.
ఒక్కసారి గణేష్ మహారాజుకి, గణేష్ మహారాజుకి, గణేష్ మహారాజుకి, గణేష్ మహారాజుకి, భారత మాతాకు, భారత మాతాకు, భారత మాతాకు. శ్రీ మాత్రే నమః అనుకోండి అందరూ కూడా. ఓం హ్రీం పద్మానాభ ప్రియం దేవి పద్మాక్షే పద్మవాసినమ్మ పద్మరక్తం పద్మస్తం వందే పద్మ మహన్నిశమ పూర్ణెందు బింబావదనం రత్నాభరణ భూషితం వరదాభయ అసాధ్యమధ్యాయే చంద్ర సహోదరిం. ఓం విగ్రహరూపం భగవతే సచ్చిదానంద రూపిణి సర్వజ్ఞేన సర్వ.